ఈరోజు ఇద్దరు కామెంట్స్ వెరీ సర్ప్రైజింగ్, ఫన్నీ కనిపించాయి. ఒకరు Purandeshwari గారు, రెండు Pawan Kalyan. Purandeshwari గారు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ మీద మీ కామెంట్ చెప్పండి మేడం అంటే, ఓనైనా చాలా చాలా సర్ప్రైజింగ్ అండ్ ఫన్నీ స్టేట్మెంట్లు చేశారు. దాంట్లో ఒకటి ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారికి క్లీన్ చిట్ ఇవ్వడానికి ప్రయత్నం చేశారు. ఒకటి, ఎవరో అధికారులు ఇచ్చిన రిపోర్ట్ని బట్టి ఆయన ముఖ్యమంత్రి స్థానంలో చెప్పుండొచ్చు, పబ్లిక్కి చెప్పుండొచ్చు అని అన్నారు. మరి అధికారులు ఇచ్చిన రిపోర్ట్ని బట్టి చెప్పనండి, ఆయన స్వతహాగా చెప్పనండి, ఏదన్నా చేయనండి, ఆయన అయితే ప్రయత్నం చేశాడు కదా, రిపోర్ట్ ఇవ్వడానికి ప్రయత్నం చేశాడు కదా. మరి చాలా కాన్ఫిడెంట్గా పెట్టి ఇదిగో నాకు అధికారులు ఇచ్చిన రిపోర్ట్ నేను చదువుతున్నాను అనలేదు కదా ఆయన. ఆయనే ఇన్వెస్టిగేషన్ చేసినట్టుగా కల్తీ జరిగింది, బీఫ్ మిక్స్ అయింది అన్నట్టుగా చాలా కాన్ఫిడెంట్గా చెప్పి అంతా దేశం అంతా గత్తరగత్తర అయిపోయి ఇప్పుడు సుప్రీంకోర్టు తిట్టిన తర్వాత ఎవరు అధికారులు ఇచ్చిన రిపోర్ట్ని బట్టి చెప్పుంటాడని కవర్ డ్రైవర్లు కొట్టడానికి ప్రయత్నం చేసి Purandeshwari గారు. ఇంకొక సర్ప్రైజింగ్ స్టేట్మెంట్, ఆమె చేసిన సర్ప్రైజింగ్ స్టేట్మెంట్ ఏంటంటే, సుప్రీంకోర్టుకి మనమిచ్చిన రిపోర్టుని బట్టి వాళ్ళు సమాధానం చెప్పాలి కానీ, మనమిచ్చిన రిపోర్టుని బట్టి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇవ్వాలి కానీ, మనల్ని ప్రశ్నించే హక్కు ఉందా సుప్రీంకోర్టుకి అని అంటున్నారు. అది నేనే కాదు, అది చూసిన వాళ్ళు మొత్తం నవ్వుకొని ఉంటారు లోపల. నేనైతే చాలా నవ్వుకున్నాను దాన్ని. ఓకే, ఇదేంటంటే అంటే మీరిచ్చిన ఏమంటారు, మీరిచ్చిన ఆధారాలను బట్టి జడ్జిమెంట్ ఇచ్చేదానికి ఇంకో కోర్టు ఎందుకు? క్లర్క్ని పెట్టుకుంటే క్లర్క్ ఇస్తాడు కదా. నువ్వు ఇచ్చిన పేపర్లన్నీ ఇచ్చి, నువ్వు కొన్ని పేపర్లు ఇచ్చావు, ఆ పేపర్లను బట్టి నీకు తిరిగి సమాధానం చెప్పడానికి ఇంక జడ్జి ఎందుకు, కోర్టు ఎందుకు, అత్యున్నత న్యాయస్థానం ఎందుకు, సుప్రీంకోర్టు ఎందుకు? ఒక చిన్న క్లర్క్ సరిపోతాడు కదా. మీరు ఇచ్చిన ఆధారాల్లో దాని మీద డౌట్లు వస్తే తిరిగి ప్రశ్నించదా కోర్టు? ఇదెందుకు ఇచ్చావా, అదెందుకు కాదు, ఇదెందుకు కాదని మిమ్మల్ని తిరిగి మీలో ఉన్నటువంటి సత్యమా అసత్యమా, అబద్ధం చెప్తున్నారా నిజం చెప్తున్నారా తిరిగి ప్రశ్నించే హక్కు కోర్టుకి లేదట. ఏమి Purandeshwari గారు? సరే, ఇంకా ఆమె గురించి మనం మాట్లాడటం వేసి. రెండు, Pawan Kalyan గారు. Pawan Kalyan గారేమో ఇది కాలినడకన తిరుమలకి కాలినడకన వెళ్తూ, రోజుకి చాలామంది కాలినడకన వెళ్తున్న మొక్కు తీర్చుకోవడానికి కొన్ని వందల మంది వెళ్తుంటారు. ఆ మెట్ల మీద చాలామంది పడిపోతుంటారు, రైట్. బట్ Pawan Kalyan గారు కూడా ఆ మెట్ల మీద పడిపోయినట్టుగానే, నేను అది చూస్తే ఏదో గాలి కొడతా ఉన్నారు, ఏమంటారు, మూర్చి వచ్చి పడిపోయినట్టుగా మెట్ల కింద కూర్చున్నారు.
అంటే మరి అంటే ఇప్పుడు నాకు ఒక చిన్న డౌట్ వచ్చింది, ఈ సినిమాలో చేసేదంతా డూప్తో చేపిస్తున్నారా? Pawan Kalyan గారికి ఫిట్నెస్ లేదా? నాకు డౌట్ వచ్చింది. కామన్ నార్మల్ భక్తులు రోజు కాలినడక నడుస్తుంటే తిరుమలకి, ఈయన సినిమా యాక్టరు, రోజు వాళ్ళు జిమ్కి వెళ్ళాలి, ఎందుకంటే వాళ్ళు ఫైట్లు చేయాలి, పాటల్లో డ్యాన్సులు వేయాలి. జిమ్ముల నిండా ఉండేది సినిమా వాళ్ళే. రెగ్యులర్గా జిమ్ములకి వెళ్ళి ఫిట్నెస్లో ఉండేది సినిమా హీరో. మోర్ దాన్ ఆయన ఏమన్నా ఏమంటారు, సైడ్ యాక్టర్ కాదు, క్యారెక్టర్ ఆర్టిస్ట్ కాదు, ఆయన హీరో. హీరో అంటే రెగ్యులర్గా జిమ్కి వెళ్తారు కదా. మరి ఆయన కాలినడక నడవలేక అక్కడ మూచి పడిపోయినట్టు పడుకొని పడిపోయి దాన్ని వాళ్ళందరూ పబ్లిక్కి చూపించి, ఓకే సరే ఏదేమైనా అయితే నాకు ఒకటి అర్థమైందంటే ఫిట్నెస్ లేదు Pawan Kalyan గారికి అని ఒకటి అర్థమైంది. Okay, number 1. Number 2, మీరు ఇంకా దాన్ని మారకపోతే ఎట్లా? చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మారారు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు గత 2 రోజుల నుంచి ఎక్కడో కూడా ఈ తిరుపతి తిరుమల లడ్డు గురించి మాట్లాడట్లా, ప్రభుత్వంలో పడిపోయారు. ఎందుకంటే వాళ్ళకి అర్థమైంది ఇదేదో తేడా జరిగింది, ఇది మన మీదకి వచ్చేటట్టుకుందని వాళ్ళిద్దరికి అర్థమైపోయి లోకేష్ గారు, Pawan Kalyan, చంద్రబాబు నాయుడు గారు స్లోగా తప్పుకున్నారు, ఈ యొక్క టాపిక్ గురించి తప్పుకున్నారు, ప్రభుత్వంలో పడిపోయారు వాళ్ళు. ఈయన ఇంకా పట్టుకుని ఏలాడుతున్నాడు ఎందుకు Pawan Kalyan గారు? ఎందుకు ఇంకా దాన్ని పట్టుకుని ఏలాడుతున్నారు? అసలు మోరోవారు మేబీ ఆయన ఆన్లైన్లో ఉంటాడో లేదో తెలియదు. నాకే చాలా బాధేసింది, మా తెలుగు హీరో, మా mega power star Pawan Kalyan ఏంద్ర ఇలా ట్రోలింగ్ చేస్తున్నారు. తమిళ వాళ్ళు అయితే పిచ్చి లేపుతున్నారు వాళ్ళు. తమిళనాడు ట్విట్టర్లో ఆల్ తమిళ్ మా I mean social media football ఆడుతున్నారండి Pawan Kalyan గారిని. Pawan Kalyan గారు ఒకసారి తమిళ ట్విట్టర్స్లోకి వెళ్ళి చూడండి, వాళ్ళు మిమ్మల్ని ఏ విధంగా ట్రోల్ చేస్తున్నారు, నవ్వుకుంటున్నారు, కామెడీ చేస్తున్నారు మిమ్మల్ని. కామెడీ పీస్ అండి ఒక హీరో ఆయన, megastar, power star, megastar తమ్ముడు పవర్ స్టార్ హీరోని కమెడియన్ కంటే దారుణంగా ట్రోలింగ్ చేస్తున్నారు ఆన్లైన్లో. చాలా బాధాకరం. మా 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 హీరోని మా విధంగా ట్రోలింగ్ చేస్తుంటే మేము తట్టుకోలేకపోతున్నాం మేము. హిందీ ఛానల్స్ అయితే మరీ ఘోరంగా, హిందీ ఛానల్స్ అయితే Pawan Kalyan యొక్క మీమ్స్ తయారు చేసి వదులుతున్నారు. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత అతిపెద్ద కమెడియన్ అయిపోయిన వ్యక్తి ఎవరంటే Pawan Kalyan. Pawan Kalyan ఒక కమెడియన్ అయిపోయాడు. ఈ సుప్రీంకోర్టుకి న్యూస్ వచ్చిన తర్వాత, ప్రశ్న జడ్జిమెంట్ కాదురండి, ప్రశ్నలు వేసిన తర్వాత ఒక హీరోని కమెడియన్ స్థాయికి దిగజార్చారు. ఇప్పుడైనా రియలైజ్ అయ్యి, అర్రే నేను ఒక సినిమా హీరోని, నాకు ఒక స్టేటస్ ఉంది, నాకు వాల్యూ ఉంది, నాకు ఫ్యాన్స్ ఉన్నారు, ప్రజలు నన్ను ఎక్స్పెక్ట్ చేస్తారు, కాంట్రవర్షియల్లోకి మనం వెళ్ళకూడదు అని ఇప్పుడు ఆయన ఇప్పుడు కూడా నేను రియలైజ్ అవటంలా. ఇది ఏదో ఎర్ర బట్టలు వేసుకున్నారు, సరే అది డ్రెస్ అనుకోండి, తన మతానికి సంబంధించిన డ్రెస్ వేసుకున్నాడు, కాలినడకన వెళ్తున్నాడు, భక్తులతో వెళ్తూ ఉన్నారు, మళ్ళీ అది కూడా ట్రోలింగ్ అయితే. ఇక సినిమాలు మానేయటం బెటర్. Pawan Kalyan అనే వ్యక్తికి సినిమాలు మానేయటం బెటర్. ఎందుకంటే అంత దారుణంగా కమెడియన్ కంటే దారుణం అయిపోయాడు సోషల్ మీడియాలో. మరి ఆయన రియలైజ్ అయ్యి ఇదంతా మానేసి మళ్ళీ హీరోగా సెటిల్ అవుతాడా, లేదా ఇంకా దాన్ని మానిపడేసి కమెడియన్గా సెటిల్ అవుతాడా, ఇంకా ఆయన ఇష్టం. Thank you.